యజుర్వేదము ముప్పై మూడవ అధ్యాయము యాభై మూడవ మంత్రం. ఇందులో విషయము పూజనీయములగు ఎరుగు వారలు కండు. అంటే పూజనీయులు ఎవరో వారి గురించి తెలుసుకొని తెలుసుకునేవారు కావాలి మీరు అనేది ఈ మంత్రంలోని భావార్థము. మంత్రము. ఓం విశ్వే దేవాః శృణుతే మంగం హవం మేయే అంతరిక్షేయ ఉపద్యనిష్ట ఏ అగ్నిజిహ్వాం ఉత వాయజత్రా అసభ్యాస్మిన్ బర్హిషి మాదయధ్వం. ఇది మంత్రం. ఇప్పుడు ప్రతి పదార్థము. విశ్వే దేవాః అంటే సకల విద్వాంసులారా, మీరు అంతరిక్షే అంతరిక్షమున, ఏ ఏవి, ద్యవి ప్రకాశమునందు, ఏ ఏవి, అగ్నిజిహ్వాహ అగ్నిని జిహ్వగా కలిగినవి, ఏ ఏవి, ఉత మరియు, వా లేక, యజత్ర ఏ పదార్థములున్నవో వానిని ఎరుగువారలు స్తః కండు. మే నా యొక్క ఇమం ఈ హవం అధ్యాపన అధ్యయన వ్యవహారమును ఉప సమీపమున నుండి శృణుత వినుడు. అస్మిన్ బర్హిషి ఈ సభయందు ఆ సద్య ఆసీనులై ముదయధ్వం ఆనందితులు కండు. ఇది ప్రతిపదార్థము. ఇప్పుడు భావార్థము. ఓ మనుష్యులారా, మీరు భూమిపైన అంతరిక్షమున ప్రకాశమునందు ఎన్ని పదార్థములున్నవో వానిని తెలుసుకొని విద్వాంసుల సభ చేసి విద్యార్థులను పరీక్షించి విద్యను శిక్షను పెంపొందింపచేసి స్వయముగా ఆనందితులై ఇతరులను నిరంతరము ఆనందితులుగా చేయుచుండు. ఇది పరమాత్మ వేదము ద్వారా, ఈ వేద మంత్రం ద్వారా ఆయన యొక్క ఉపదేశము సందేశం ఎవరికి ఇస్తున్నారు? ఓ మనుష్యులారా, మానవుల కొరకు. ఏమని చెప్తున్నారు? ఈ భూమి మీద అంతరిక్షంలో ప్రకాశం నందంటే సూర్యలోకము, ప్రకాశలోకం, చంద్ర అది చంద్రలోకము, నక్షత్రలోకము, ఇవి ద్యులోకాలు, వీటన్నిటిలో ఏమేమి ఉన్నాయో వాటి గురించి తెలుసుకోమంటారంటే పరమాత్మ సృష్టించినంటే సమస్త విశ్వములోని సమస్త పదార్థ యథార్థ జ్ఞానము గ్రహించండి అని పరమాత్మ చెప్తున్నారు. అవి తెలుసుకొని ఆ తర్వాత ఏం చేయాలి? విద్వాంసుల సభ చేసి, విద్వాంసులంటే వేద జ్ఞానం కలిగినటువంటి పండితులు, విద్వాంసులు, గురుకుల ఆచార్యులు, వీళ్ళందరినీ వాళ్ళ దగ్గరికి చేరి ఆ గురుకులాల్లో ఏం జరుగుతుంటుంది? గురువుగారు అధ్యయనం చేస్తుంటారు, పిల్లలకు అధ్యాపనం చేస్తు నేర్పుతుంటారు. ఆ విషయాన్ని కూడా గ్రహించి అలాగే అక్కడున్న విద్యార్థులని పరీక్షించి వారు నేర్చుకుంటున్న విషయాలు, వీళ్ళు మన గృహస్థులం గృహస్థులం వెళ్తాం, గురుకులాలకు వెళ్తే ఏం తెలుస్తుంది మనకు కొత్త, అక్కడ నిత్యం అధ్యయన అధ్యాపనాలు అవుతుంటాయి. అప్పుడప్పుడు అక్కడికి కూడా వెళ్ళి గురుకులాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ వేద జ్ఞానాన్ని, ఆ మంత్రాల గురించి తెలుసుకుని అక్కడ వాళ్ళ యొక్క యోగ మంత్రోచ్చారణ శిక్ష వాటిని కూడా తెలుసుకొని పరీక్షించి వారికి కావలసినటువంటి విద్యను పెంపొందింపజేసి, అంటే అక్కడ దాని అర్థం ఏంటంటే దా వాళ్ళకి దాతలుగా ఉండాలి, గురుకులాలకి పోషించాల్సిన బాధ్యత మనుషులందరిపైన ఉన్నది. ఆ శిక్షణ పెంపొందింపజేసి దాని ద్వారా స్వయం ఆనందితులై ఉండాలి. అంటే గురుకులాలు పోషించడం ద్వారా అందరికీ ఈ వేద విద్యను అందజేస్తున్న ఆనందంతో అక్కడ దానం ఇవ్వాలి. తద్వారా నీవు ఆనందం పొందుతూ అందరినీ ఆనందంగా ఉండజేయాలి అన్నది ఈ వేదమంత్రులు. ఇక్కడ పూజనీయుల దగ్గర మొదటి పాఠం చూసుకున్నాం మనం. పూజనీయులు అగు ఎరుగువారులు కండు. ఈ వేదవాణి ఎక్కడ ఉందో, వేదవాణి విద్వాంసులు ఎక్కడ ఉంటారో వాళ్ళందరినీ పూజనీయులే, పూజ స్థానాలు అవి. కనుక మనము ఆత్మిక ఉన్నతిని పొందాలి, తర్వాత అత్యంత దుఃఖ నివృత్తును కావాలి మన లక్ష్యంగా. కానీ గృహస్థ ధర్మంగా అనేక కార్యక్రమాల్లో వ్యస్తమై ఉన్నప్పటికీ మధ్య మధ్యలో కనీసం ఆ గురువుల దగ్గరికి, ఆ వేద విద్వాంసుల దగ్గరికి చేరి మనం ఆ వేదవాణిని మన యొక్క పురుషార్థములు, ధర్మార్థ కామ మోక్షములు వాటి సాధించడం కోసం కావలసినటువంటి ఆ యోగ సాధన విద్యలని తెలుసుకొని మన జీవితాన్ని, మానవ జీవిత అంతిమ లక్ష్యాన్ని సాధిస్తూ మన జీవితాన్ని సార్థకం చేసుకోవాలనేది పరమాత్మ ఈ వేదమంత్రం ద్వారా మనకి ఉపదేశిస్తున్నారు. ఓమితి.